హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక హైకోర్టులో బీసీ రిజర్వేషన్ల అంశం విచారణ రంగంలోకి సీనియర్ లాయర్ రేవంత్ కూడా ఫోన్. మరి తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ పైన ఈ రోజు హైకోర్టులో విచారణ కూడా జరగనుంది. అయితే ఇక ఈ వ్యవహారంలో పిటిషనర్లు సుప్రీంకోర్టుకు వెళ్ళగా హైకోర్టుకు వెళ్లాలని కూడా సూచించిన నేపథ్యంలో హైకోర్టులో ఎలాంటి తీర్పును ఇస్తుంది అనేది సర్వత్రా ఉత్కంఠంగా కూడా తెరలేపుతోంది. మరి ఇక మరోవైపు హైకోర్టులో ఏం అంశాలపైన ఆదేశాలు ఇస్తుందో అని వాటి ఆధారంగానే స్థానిక సంస్థల ఎన్నిక పైన ముందుకు వెళ్లాలని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే భావిస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే హైకోర్టులో జరిగే విచారణ ప్రాధాన్యాన్ని కూడా సంతరించుకుందని చెప్పాలి. ఇక హైకోర్టులో బీసీ రిజర్వేషన్ల అంశం విచారణ ఉన్న నేపథ్యంలో హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరపున వినిపించాల్సిన వాదనలపైన తెలంగాణ పిసిసి అధ్యక్షుడు Mahesh Kumar Goud, డిప్యూటీ సీఎం Bhatti Vikramarka సహా బీసీ సామాజిక వర్గానికి చెందిన మంత్రులతో తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశమై కీలక చర్చలు అయితే జరిపారు. ఇక బీసీ రిజర్వేషన్ల పైన హైకోర్టులో ఏ నిర్ణయం తీసుకుంటుందో దాని ఆధారంగానే తదుపరి చర్యలు తీసుకోవాలని కూడా భావిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి కోర్టులో గట్టిగా వాదనలు అయితే వినిపించాలని కూడా నిర్ణయించారు. ఇందుకోసమే Congress party Rajya Sabha M P senior lawyer Abhishek Manu సింఘ్వీని ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున హస్తం పార్టీ తరపున తెలంగాణ హైకోర్టులో వాదనలు వినిపించాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ అయితే కోరారు. ఈ క్రమంలోనే అభిషేక్ మను రేవంత్ రెడ్డి ఫోన్ లో మాట్లాడారు. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసినందున హైకోర్టు నిర్ణయం ఆధారంగానే తర్వాత చర్యలు తీసుకోవాలని కూడా సర్కార్ అయితే యోచిస్తుంది. మరి ఒకవేళ ఎన్నికలు నిర్వహించేందుకు ఎలాంటి ఆటంకాలు లేకుండా హైకోర్టు నుంచి తీర్పు వస్తే ఇప్పటికే జెడ్పీటీసీ స్థానాల వారీగా అభ్యర్థులను కూడా ఎంపిక చేయడం పైన కాంగ్రెస్ పార్టీ దృష్టి అయితే పెట్టనుంది. ఇక ఇందుకు P C C chief Mahesh Kumar Goud, C M Revanth Reddy, Congress రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మంత్రులు సమావేశమై ముమ్మరంగా కూడా కసరత్తులు అయితే చేస్తున్నారు. ఇక అలా కూడా కాకుండా హైకోర్టులో తీర్పు ప్రతికూలంగా వస్తే తర్వాత ఏం చేయాలి అనే దానిపైన కూడా అంతా కలిసి చర్చించి ఎలా ముందుకెళ్లాలనే దానిపైన కూడా నిర్ణయం అయితే తీసుకోనున్నారు. ఇక సుప్రీం కోర్టులో జరిగిన విచారణ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం తరపున అభిషేక్ మను సింఘ్వీ, సిద్ధార్థ దవేల్ హాజరైన ఇక వాదనలు కూడా వినిపించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరితో కూడిన బృందం ఢిల్లీకి వెళ్లి న్యాయ నిపుణులతో కూడా విస్తృతంగానే చర్చించి కేసు ప్రాధాన్యత దృష్ట్యా మంత్రుల బృందం స్వయంగా సుప్రీంకోర్టు విచారణను కూడా ప్రత్యక్షంగానే పర్యవేక్షిస్తుంది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.